పేనుగడ్డ లేకుండా కదంతా. అరటి చెట్లు కూడా బాగానే ఉంటుంది. అరటి చెట్టుకి ఏంటంటే కాయ షైనింగ్ వస్తుంది, కలర్ బాగా వస్తుంది, షైనింగ్ కాయ ఎదుగుదల కూడా బాగుంటుంది, వెయిట్ పెరుగుతుంది పెరుగుతుంది కలర్ పెరుగుతుంది. ఈ మొక్కలకైతే పేను దొక పేను గట్ట ఉండదండి. ఇది గెల్లకి అరటి గెల్లకి మామూలు మీకు ఉన్న వాటికన్నా నేను కొట్టింది అయితే అరటి తోటకనే బొబ్బాస్ తోట కొట్టాను.
ఆ! ఓకే అండి.
తెల్లదోమ పేను ఇలాంటి వాటికి ఇబ్బంది ఉండలేదండి.
ఆ!
కాయ షైనింగ్ వస్తుంది. ఇంత రిజల్ట్ బాగుంది.
పొడించి
దీని కనిపించేంత ఫాస్ట్ గా రిజల్ట్ ఏది కనపడదు. ఆకు మామూలు తూరి తెగబట్టేసి అసలు మొత్తం కాయ నిండా బూజు కింద వచ్చేద్దండి.
మొత్తం అంతా కూడా.
ఇది కొట్టినట్లకి తెల్ల దోమ దోమ కింద వచ్చేద్దండి. చెట్లు కాయలని దోమ కింద వచ్చేది.
అదిగోండి, అలా కాయ పాడైపోయేది.
ఇది ఇది కొట్టలేదు, కొట్టని దానికి ఇలా దోమ వద్దండి. ఇదిగో ఇలా దోమ వద్దండి, కొట్టని దానికి బూజులాగా వచ్చి కాయ టేస్ట్ కూడా ఉండదు.
ఓకే. ఆహా!
తర్వాత ముగ్గుపోయి అలా పాడైపోద్ది,
అ అటు అటు చూపించండి.
ముగ్గుపోయి అలా పాడైపోద్ది.
కొట్టని చెట్టు అండి మీరు చూపించండి. ఏం కొట్టిన చెట్టు అండి.
ఆ!
ఈ టైప్
అలా రావచ్చు అసలు?
నున్నగా వస్తుంది.
అలాగే రావాలండి.
అలాగే రావాలి.
నానోస్పాట్ అనేది కొట్టాను, కొట్టాక రిజల్ట్ బాగుంది. రిజల్ట్ అంటే పక్క చెట్టు కొట్టలేదు, దీన్ని కొట్టా. ఓ పక్కన కొట్టాను, ఓ పక్కన కొట్టలేదు. కొట్టినప్పుడు బాగుంది, కొట్టినప్పుడు బాగుంది. అప్పుడు ఉన్నదానికి కూడా కొట్టాను.
మీరు
నానోస్పాట్ అప్లై చేశాక మా కాయ షైనింగ్ పోతుంది. షైనింగ్ అయితే బాగా వస్తుంది, కాయ షైనింగ్ బాగా వస్తుంది, పోతుంది.
స్పాట్ కొట్టిన తర్వాత
నానోస్పాట్ కొట్టిన తర్వాత అది కూడా పోతుంది. ఈ తెల్లదోమ లేకపోతే ఈ బూజు నల్లమట్టి అనేది మీ నా దోమ వల్ల అది ఎరిగిన డస్ట్ అది ఇది కలిపి వచ్చేది.
సార్
దాని ద్వారానే తెల్లమట్టి అనేది వస్తుంది. డస్ట్ పడిందల్లా జిగురు వదిలిన జిగురుకి డస్ట్ పట్టేది కాయలు.
ఆ!
అది ఎప్పుడైతే అది లేదో ఇది పట్టదు. ఇంకా కాయల మీద నాలుగు కాయ తయారు వచ్చింది కదా, తయారు లేకుండా అది రకంగా ఉన్నట్టుండేది, గిచ్చ మారిపోయి.
ఆహా!
ట్రాన్స్పోర్ట్ కొడితే ఒక నెల రోజుల దాకా దోమ కొట్టక్కర్లేదు, నెల రోజుల దాకా దాని ఇబ్బంది ఉండదు. మామూలుగా కొట్టేది అయితే పది రోజులు ఒకసారి కొట్టాల్సి వచ్చేది, పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి కొట్టాల్సి వచ్చేది. ఎప్పుడైతే ఇది కొట్టానో అప్పుడు నేను నెలకు ఒకసారి కొడుతున్నాను.
ఇది కొట్టిన తర్వాత మీకు ఎరువులు అవి మేనేజ్మెంట్ ఎలా చూసారు?
మేము తక్కువ అండి, బాగా తక్కువ. కాయ తయారు బాగా వస్తుంది.
ఎరువు
తయారు వచ్చినప్పుడు మనం ఇరవై ఎక్కర్లేదు, వాడకం కూడా తగ్గించవచ్చు, బాగా తగ్గించుకోవచ్చు.
తగ్గింది.
మేము మూడు పంతొమ్మిదిలో అయ్యి కొడతామండి, స్ప్రే కొడతాం, నేల కొడతాం.
నేల మీద
నేల ఈ నానోస్పాట్ కొట్టిన తర్వాత స్ప్రే కొట్టలేదు, ఇంకా మూడు పంతొమ్మిది కొట్టల. కానీ దీని రిజల్ట్ ఇదే సరిపోయింది. ఇక భూమి మీద వేసాం కానీ దాన్ని కొట్టలే. పది రోజులకు ఒకసారి మనకి ఎంత టన్నున్నర కోసేవారు.
అవునండి.
అది కొట్టక ముందు, కొట్టిన తర్వాత రెండు టన్నులు కోసారు. అది కొట్టక ముందు పదిహేను రోజులు కోసాను.
అవునండి.
అది కొట్టాక పది రోజులకు ఒకసారి కోసారు. ఐదు రోజుల ముందు వస్తుంది. రేటు కూడా బాగా పెరుగుద్ది అండి. అప్పుడు పది కేజీలు అయితే పదిహేను కేజీలు వస్తుంది. ఒక అట్టాన్ని పెరిగింది.
అవునండి.
ఇంకా రేటు కూడా పెరుగుద్ది. ఇంకా ఆటోమేటిక్గా జబ్బు లేని కాయ అనేది కొంత రూపాయలు పెరుగుద్ది కదా.
అవునండి.
కాయ క్వాలిటీ ఉందంటే ఇదిగా ఉంటుంది. అంత ముందేమో ఇరవై రూపాయలు అమ్మేది, ఇప్పుడు ఇరవై ఇరవై మూడు రూపాయలు అమ్మేది.
ఇది ఆహా!
మన తర్వాత రెండు రూపాయలు పెంచుకున్నాం. కొద్ది వెయిట్ పెరుగుతుంది కదా, నేను వెయిట్ అరవై అరవై టన్ను పెరుగుతుంది అండి.
అవునండి.
వెయిట్ పెరుగుతుంది కదా. వెయిట్
అంటే నానోస్పాట్ వాడడం వల్ల క్వాలిటీ అనేది పెరుగుద్ది, దిగుబడి అనేది పెరుగుద్ది.
వర్షాలు రాకముందు మీరు అప్లై చేశారు మళ్ళీ నానోస్పాట్. ఏ అప్లై చేసిన తోటలో మొక్క, అప్లై చేయని తోటలో మొక్క వర్షాలకి ఎలా తట్టుకుందండి?
వర్షాలు తక్కువ ఉంది కదా, పడలేదు, పడిపోయింది. దానికి అంత పట్టు వచ్చింది.
నేను
అయినా అది కష్టం అండి. ఇది ఏంటది ఎవరన్నా కదండి, మేము మందు కొట్టిన మేము తోట పడలేదు, మందు కొట్టిన చెప్పి పడిపోయింది.
కొద్దిగా వివరణ చేసి కొద్దిగా వివరణ. అవునండి.
మొన్న గాలి వచ్చింది, రెండు వందలు బొబ్బ చెట్టు పడిపోయింది, ఐదు వందలు అరటి చెట్టు పడిపోయింది. ఇది బలంగా ఉంది కాబట్టి వాళ్ళ నెల ఏం దోమ గట్ట పట్టింది ఏంటంటే చెట్టు చచ్చిపడిపోతుంది.
అవును.
స్ట్రెంత్ తక్కువ అవుతుంది.
అవును.
ఇదేమో పేనుదోమ కట్ట పట్టలేదు కాబట్టి బలంగా ఉండి అదంతా గ్రోత్ గాలి తట్టుకోగలిగింది, ఆగింది. ఉదాహరణ అదిగో మీ పక్కన మీ కొట్టిన ఆ పక్కన ఈ పక్కన కొట్టలేదు, ఈ వారాన్ని కొట్టిన అదంతా దెబ్బతిన్నాయి.
అవునండి.
బాగా నిజం అది.
అవునండి. అవును.
మీరు కొట్టినవి బాగున్నాయి, మీరు కొట్టందుకు అది దెబ్బతింది. ఇది వాడడం వల్ల వచ్చింది గ్రోత్ బాగుంది.
సరే.
ఈ నానోస్పాట్ అనేది గ్రోత్ బాగుంది. కాంప్లెక్స్ భర్త వేసినంత ఇల్లు చూపిస్తుంది. పదిహేను రోజుల్లో మందు వేయాలండి. పదిహేను రోజుల్లో ఆరు వేలు పెట్టుబడి పెట్టాలి.
అవును.
మేము మందు కొట్టాక పదిహేను రోజులు కాదు, నెల రోజుల గొడవ ఉంటుంది. ఎరువులు ఇబ్బంది ఉండదు దీనికి.
ఎరువులు పడిపోయినట్లు.
ఏంటంటే ఎరువులు మెయిన్ నాకు తగ్గుతుంది కానీ మరి మెయిన్ ఏంటంటే ఎలాంటి ఏమైనా తగ్గుతుంటే ఇంకా మాకు గేదె శుభ్రంగా పేడ పోగేసి ఆ పేడ తెచ్చి చేసి ఎండాకాలం వస్తుంది అనగా ఓ రెండు ట్రక్కులు ఎంత అవుతుంది తెచ్చి చెట్టుకు ఒక మందుకుని భోంచేస్తాం.
అవును. ఉమ్. ఆ. అవునండి.
దాన్ని ఇంకా ఫెర్టిలైజర్స్ పెద్ద యూజ్ ఇప్పుడు మనం స్ప్రే చేసుకోండి.
ఉండదు.
ఇంకా మీరు కొట్టే ఇంకా స్ప్రే చేస్తాం మానేసారు.
ఆ.
పెంటాను మీరు ఇచ్చింది సరిపోతుంది.
సరిపోతుంది.
నానోస్పాట్ అనేది దీనికి సరిపోతుంది.
సరే.
అదేం పేను బంక్ గిట్ట పని చేస్తుంది, కింద ఇది బలానికి గ్రోత్కి ఇది పని చేస్తుంది.
అవునండి. ఈ సో ఓవరాల్గా అయితే రైతన్నలకి మా సేవలు ఉపయోగపడతాయి.
మీ సేవ పనిచేస్తుంది, ఈ మందు పనిచేస్తుంది.
సో
దాన్ని నేను హామీ ఇస్తాను, నేను చిన్న వాడతాను కూడా.
సరే సరే సార్.
సుడిదోమ, తెల్లదోమ, పేను బంకలతో విసిగిపోయిన రైతన్నలకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి భరోసా.
వారి.
సిఈఎంఓ టెక్నాలజీ సహాయంతో తయారు చేయబడిన నానోస్పాట్ తో నల్లి, సుడిదోమ, తెల్లదోమ మరియు పేనుబంకను నివారిద్దాం. నానోస్పాట్ విదర్భ వారి విశిష్ట ఉత్పాదన. ఖచ్చితమైన ఫలితాలకు, నాణ్యమైన అధిక దిగుబడులకు విదర్భ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ వారి విశిష్ట ఉత్పాదనలు వాడుదాం. రైతన్న విజయం దేశానికి సౌభాగ్యం. Vidarbha integrated farming.